పదోన్నతిపై బదిలీ అయిన ఎంపీడీఓ నారాయణ రెడ్డి. నారాయణ రెడ్డిని ఘనంగా సన్మానించిన నాయకులు, తోటి ఉద్యోగులు. నిధులు లేకపోవడంతో అనుకున్న పనులు పూర్తి చేయలేకపోయా. అయినా నూతనంగా వచ్చే మండల పరిషత్ అభివృద్ధి అధికారి పూర్తి స్థాయిలో నిధులు రాబట్టి పనులను వేగవంతం చేయవచ్చును అన్నారు. మండలంలో ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో డ్రైనేజీలో రోడ్లు సక్రమంగా లేకపోవటం, కొత్త కాలనీలో తాగునీటి వ్యవస్థ ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. ఎంపీడీఓగా పనిచేసిన 3 నెలల కాలంలో అందరి సహకారం మరువలేనిది అన్నారు. తాను ఈఓఆర్డీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సాధ్యమైనంత మేర అభివృద్ధి పనులు చేపట్టి పూర్తి చేయటం జరిగిందన్నారు. తనను ఆదరించిన బుచ్చిరెడ్డిపాలెం వాసులను ఎప్పటికీ మరువలేనని పదోన్నతిపై తిరుపతి జిల్లా ఓజిలి మండలానికి ఎంపీడీఓగా వెళుతున్న నారాయణ రెడ్డి భాగోద్వేగానికి గురవుతూ మాట్లాడారు. మంగళవారం జరిగిన వీడ్కోలు సభలో మండలంలోని సర్పంచ్లు, కార్యదర్శులు, మండల స్థాయి అధికారులు ఘనంగా వీడ్కోలు పలికారు.
ఒక్క సైడ్ కాకుండా అది ముఖ్యంగా అనుకోండి, మిగతా విషయాలు కూడా అన్నింటిలో కూడా ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటూ
సార్ రండి.
ఇటు పక్క రా, ఇటు పక్క, ఇటు పక్కేరా.
మిగతా ఎన్నో మీరు చేసి ఉండొచ్చు, రోడ్లు వేసి ఉండొచ్చు, డ్రైన్స్ వేసి ఉండొచ్చు, ఎన్ని చేసినా కూడా ఇదైతే మీకు తృప్తి ఉంటుంది. ఇన్నేళ్ళు ఎవరు చేయండి మీరు చేశారు కాబట్టి చిరస్థాయిగా అనేది అనుకుంటా. వాళ్ళు ఒక ఇదిలో అక్కడ ఉండే ఏది మన సెక్రటరీ కానీ చాలా సపోర్ట్గా, అంతెందుకు ఐవేత కాలేజీలో పాపం ఎన్నో సందర్భాల్లో ఏడవ పాపం విఫలమైతే నిజంగా ఫస్ట్లో 1-2 నెలలు చాలా నెగిటివ్ రిజల్ట్ వచ్చేది. అది ఏం సార్ ఇదంటే తప్పదమ్మా, ఎప్పుడు కూడా విజయం ఏంటంటే ఒకసారి రాదు, రెండో నాకు ఇక్కడే కాదు, గతంలో నేను పనిచేసిన నాకు అక్కడక్కడ టచ్ ఉండేవాడు ఈ ట్రైనింగ్లు వాటి కూడా. వర్క్ మ్యాన్ తన పని తను చేసుకోపోతాడు, ఎక్కడ కూడా మనకి ఇబ్బంది పడకూడదు అనే ఇదిలో పోతుంటాడు. అది మంచిదే. కానీ ఇప్పుడుండే పరిస్థితిలో ఇంకా కూడా ఇది అంటే మీరు కూడా ప్రమోషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడుండి ఈ మైండ్ సెట్లో కొంచెం మైండ్ సెట్ కూడా మార్చుకొని ఇప్పుడుండే పరిస్థితిలో పోతే మనం ఎక్కడైనా కానీ దాన్ని రాణించగలని చెప్పి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ జలీల్ గారు కూడా చాకచక్యంగా అక్కడ ఉండే సచివాలయ సిబ్బందిని కూడా కోఆర్డినేషన్ చేసుకొని చాలా చక్కగా ఆ రికార్డ్స్ నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే అక్కడ ఇది వాళ్ళకి అందుబాటు లేకపోయినా కూడా ఇప్పుడు సచివాలయం 2లో కూడా స్థలంలో ఉంది. మీ ఏదైనా కూడా తర్వాత మనకి అమర్నాథ్ రెడ్డి పాటి నెల్లూరులో కలిసేవాళ్ళు, వేరే వేరే ఇదిలో కలిసేటప్పుడు అప్పుడు తెలుసు నాకు ఇట్లా అమర్నాథ్ రెడ్డి గురించి. అంతా వాళ్ళ వరకు చాకచాక్యంగా చేసుకోగలరు. అక్కడ వాళ్ళు మెయింటైన్ చేసి వ్యతిరేకిస్తారని కూడా మనం చెప్పేవాళ్ళు. చాలా చక్కగా చేసుకుంటే కానీ ఎట్టుందో మనకు తెలియదు. కానీ ఇక్కడైతే నేనైతే ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళాడైతే నేనైతే అనుకుంటున్నాను. తర్వాత అక్బర్ గురించి చెప్పాలంటే తర్వాత ఆంజనేయులు, తర్వాత మనకు ఈశ్వరం ఇద్దరు కూడా వైకుంఠ తెలుసు. అప్పుడప్పుడు అనుకుంటా ఇది ఈ దేవుడు ఎందుకు రివర్స్ ఆంజనేయులు ఇట్లా పెనుబలికి వచ్చి ఈశ్వరమ్మ నిలవగలగపోయడం బాగుండేమో అనిపించింది. పాపం లేడీ అయినా కూడా ఎదుర్కొని అక్కడ చాలా బాగా పట్టుదలతో బాగా ఇది అంటే అదేంటంటే అలవాటు పడిపోయింది. ఇంక అంతకాడికి కష్టాలు పెట్టరు దేవుడు. నువ్వన్నీ ఇక్కడే చూసి నువ్వు ఎక్కడ పోయినా కూడా నువ్వు ఎదుర్కొన్న ఇది నీకు వచ్చిందంటే అది మీకు సంతోషం ఇది చెప్పాలంటే. తర్వాత ఇంక మన పంచాయత్ సెక్రటరీలో ఇంకా మిస్ అయింది ఇక్కడ ఎవరు లేరు అనుకుంటాను జెంట్స్లో. నెక్స్ట్ ఇందాక ఓన్లీ కావేరి నుంచి ఇటు పోయాను. తర్వాత నెక్స్ట్ చెప్పాలంటే రమణమ్మ పాపం సోదరు రమణమ్మ గారు మొన్న లాస్ట్ జూన్లో రిటైర్డ్ అయ్యారు. చాలా గొప్పగా అక్కడ నేను పోయా కదా, ఆడ డబ్బులు లేని పరిస్థితిలో కూడా పాపం ఆమె సొంత డబ్బులు పెట్టి అక్కడ ఐవీఆర్ కార్డ్స్లో అది ఐవీఆర్సీ సంబంధించిన పంచాయతీలు సెలెక్ట్ అయి ఉంటుంది చందాయిపాలెం ఎట్టో నెట్టుకొచ్చేసింది పాపం. మామూలుగా డబ్బులు లేనప్పుడు సర్పంచ్ ఏం చేస్తాడు? అన్ని చోట్ల సర్పంచ్లు ఇన్వాల్వ్ చేయాలని ఏం లేదు, అంతే కదా. అలాంటి పరిస్థితులు ఆమె ఎదుర్కొని జాగ్రత్తగా తను చేసి మామూలుగా ఇది రవాణా గురించి చెప్పాలంటే. తర్వాత మనకి తర్వాత శ్వేత ఏంటంటే ఇప్పుడు కూడా నాకు తెలిసి ఉన్న వాళ్ళలో వయసులో తక్కువ అనుకుంటా శ్వేత ప్లస్ మనకి మేరీ. శ్వేత కూడా పాపం చాలా సమస్యలు ఎదుర్కొంది. ఆ ఇబ్బంది కలిగినప్పుడు సార్ నేను వచ్చి వెళ్ళిపోతాను, నేను సెలవు పెడతాను సార్ అని ఏ సెలవు పెడితే నేను ఉన్నాను. లాస్ట్కి ఏంటంటే ఆ మూమెంట్లో వాళ్ళకి అటు అనిపిస్తుంది. తర్వాత లాస్ట్కి వస్తే సార్ మీరు చెప్పింది కరెక్ట్, మాకు ఏ ఇబ్బంది లేదు అంటే ఏమంటారంటే ఎప్పుడు కూడా మనం భయపడకూడదు. నేను చెప్పాను మీకు, భయపడితే మనం ఏమీ చేయలేము, ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నప్పుడు మనిషి నిలవగలడు.
మీరు ఏమేం చేస్తున్నారు? అందరిలాగే కదా.
ఎవరండి పట్టించు.
అలాగే.
పెంచనా ఏదో విప్పొద్దు అన్న. రమణన్న,
మహేంద్ర.
మీరు కూడా రండి అన్న, మీరు కూడా రండి అన్న. పెంచనా పట్టుకోదు ఆయన కూడా. రైట్ అన్న. బాబు నువ్వు ఒక్కడు సరిగ్గా అట్లా ఎన్ని వేసినా ఇబ్బందిలే, ఇట్లా వేసి.
ఏం మాదేమో పరిష్కారం కాలే. ఏమో.
హలో అక్బర్ గారు. రిటైర్ అయినా ఆమె ఎక్కువ ఇదైతే.
నమస్కారాలు. ఈరోజు నేను బుచ్చిరెడ్డిపాలెం నుంచి ప్రమోషన్ మీద తిరుపతి జిల్లాలోని ఓజిలికి నన్ను అపాయింట్ చేస్తూ ఉత్తర్వులు వచ్చాయి. ఈరోజు సచివాలయం మన ఆఫీసు సిబ్బంది కావచ్చు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు, ఎన్ఆర్ఎస్ సిబ్బంది అందరూ కూడా ఈరోజు చాలా ఘనంగా నాకు ఈరోజు వీడ్కోలుకి సభ ఏర్పాటు చేశారు. సంతోషం. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చి సంవత్సరం కావస్తుంది. సంవత్సరంలో దాదాపు ఒక 9 నెలలు నేను డిప్యూటీ ఎంపీడీఓగా పనిచేస్తూ మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉండే అన్ని పంచాయతీలు కూడా నేను తిరిగాను.
తర్వాత వాళ్ళు కొన్ని అక్కడ ఉండే కూడా కొన్ని అబ్జర్వ్ చేసి అవి కూడా రెక్టిఫై చేయడం జరిగింది. తర్వాత నేను ఎంపీడీఓగా 3 నెలలు ఇక్కడ 3 మాసాలు నేను ఛార్జ్ తీసుకొని ఈ 3 మాసాల్లో ముఖ్యంగా మనకి గ్రామాల్లో ఉండే పారిశుద్ధ్యం మీద కావచ్చు, తర్వాత ఈ హౌసింగ్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎన్ఆర్ఈస్ కూడా నిత్యం తిరుగుతూ అక్కడ ఉండే కూడా అబ్జర్వ్ చేసి ప్రజలను కూడా అడిగి మామూలుగా వాళ్ళ సమస్యలు తెలుసుకొని కూడా చేయడం జరిగింది. నాకైతే ఈ 1 ఇయర్లో నాకైతే తృప్తిగా ఉంది. ఇక్కడ అందరూ కూడా నన్ను ఈ విధంగా అభిమానించి ఇంత విధంగా అభిమానించినందుకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా నేను ఈ సందర్భంగా అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.